డిసెంబర్ నాలుగున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రంగంపల్లి సబ్ స్టేషన్ వద్ద లక్ష మందితో యువశక్తి బహిరంగ సభ కార్యక్రమం ప్రభుత్వం నిర్వహిస్తుందని ఇందులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు ఆదివారం సాయంత్రం పెద్దపల్లి మండలం రంగపల్లి సబ్ స్టేషన్ వద్ద ముఖ్యమంత్రి సభాస్థలి ప్రాంగణాన్ని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రోటోకాల్ ప్రజా సంబంధాల ప్రభుత్వ సలహాదారు అర్కర్ వేణుగోపాల్తో కలిసి పరిశీలించి చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు అనంతరం పాత్రికేయులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో తెలంగాణ ప్రజలు చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారని డిసెంబర్ ఏడున ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందని గత సంవత్సర కాలంలో తెలంగాణ రైతులు ఎస్సీలు ఎస్టీలు అనగారిన వర్గాలు మహిళల మేలు కొరకు ప్రభుత్వం పనిచేసిందని అన్నారు యువతకు ఉపాధి వేగవంతం కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పది నెలల కాలంలో యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామని అన్నారు డిసెంబర్ నాలుగున పెద్దపల్లి వేదికగా యువశక్తి కార్యక్రమం పేరుతో బహిరంగ సభ నిర్వహించి గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఇతర పరీక్షలలో ఎంపికైన ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తామని అన్నారు ప్రభుత్వంలో పోలీస్ టీచర్లు ఇంజనీరింగ్ గ్రూప్ వన్ గ్రూప్ ఫోర్ అన్ని విభాగాలలో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తున్నామని అదే కాకుండా ప్రైవేటు సంస్థలో యువత ఉపాధి పొందేలా అవసరమైన నైపుణ్య శిక్షణ అందించేందుకు స్కిల్ యూనివర్సిటీ టాస్క్ సెంటర్ వంటివి ఏర్పాటు చేస్తున్నామని అన్నారు ప్రజా సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తున్నందున డిసెంబర్ నాలుగున జరిగే సీఎం సభకు పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి విజయవంతం చేయాలని మంత్రి పిలుపునిచ్చారు మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ నిన్న ప్రభుత్వం రెండు వేల ఏడు వందల నలభై కోట్లు విడుదల చేసి మరో మూడు లక్షల రైతులకు రుణమాఫీ పూర్తి చేసిందని అన్నారు గత ప్రభుత్వం గ్రూప్ వన్ నిర్వహించలేకపోయిందని ప్రతిపక్షాలు అనేక ఆటంకాలు సృష్టించినప్పటికీ విజయవంతంగా పరీక్షలు నిర్వహించామని అన్నారు డిసెంబర్ నాలుగున జరిగే ముఖ్యమంత్రి సభకు పెద్ద ఎత్తున రైతులు యువత మహిళలు పాల్గొని విజయవంతం చేయాలని స్థానిక ఎమ్మెల్యేలు ప్రజా ప్రతినిధులు ముఖ్యమంత్రి సభను విజయవంతం చేసేందుకు కృషి చేయాలని మంత్రి పిలుపునిచ్చారు డిసెంబర్ ఏడో తారీఖున మా ప్రభుత్వం ఏర్పాటైంది ఈ సంవత్సరం పాటు తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణ మహిళలు యువత రైతులు ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనారిటీలు పేద వర్గాల అందరి తరఫున అణగారిన వర్గాల తరఫున మా ప్రభుత్వం వారి ఆకాంక్షల మేరకు పనిచేసి ఒక సంవత్సరం పనిచేసిన సందర్భంగా ఈ వారం పది రోజులు ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకు జరుపుతూ ముందుకు పోతున్నాము మా సందేశం ఇవ్వడానికి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము నేను సుదీర్ఘ కాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో అనేక పదవులు ఉన్నారు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా గెలిచిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక మంత్రిత్వ శాఖలో ఉన్న ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మంత్రిత్వ శాఖ ఉన్నా మధ్యలో ఏడేళ్లు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈ అనుభవంతో ప్రజాపతి మనం చేస్తున్నా ఇంత అద్భుతంగా ఏ ప్రభుత్వము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పని చేయలేదు తెలంగాణ సమాజంలో అన్ని వర్గాల ఆకాంక్షలు నెరవేరుస్తూ ముందుకు ఆ పోయిన సందర్భంగా ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ విజయోత్సవ కార్యక్రమాలు చేస్తున్నాం ఒక గింజను కూడా కట్ చేయలేదు రైతుకు అండగా నిలబడ్డ ప్రభుత్వం అందుకోసమే వారి ఆశీర్వాదం తీసుకోవడానికి ముందు నిలబడతా ఉన్నాం వాస్తవాలు వాస్తవాలు ముందుకు పెట్టండి మేమింకా నాలుగు సంవత్సరాలు మొదటి దఫగా మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు రెండు దఫగా ఇంకా రాబోయే కాలం ప్రభుత్వం నడిపించి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్న ప్రతి అంశాన్ని తప్పకుండా అమలు చేసే ప్రయత్నంలో మేమందరం కూడా ముందుకు సాగుతా ఉన్నాం ఈరోజు ఏం జరిగింది పది సంవత్సరాల కాలం విద్యను వైద్యాన్ని మర్చిపోయారు వైద్యాన్ని మర్చిపోయి సంక్షేమానికి సంబంధించి మెస్ ఛార్జీలు అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు ఇక్కడే ఉన్నారు బీసీ సంక్షేమానికి సంబంధించిన మంత్రి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పెంచితే ఇక విద్యార్థులందరి దగ్గర అవుతున్నారని ఎక్కడో అరకొర హాస్టల్లో ఇబ్బంది జరిగితే భూతదండల పెట్టి చేసే ప్రయత్నం చేసి పది సంవత్సరాలు లేని ఒకడే దమ్ల ఇక్కడ హాస్టల్ అవుతుంది అక్కడ ఇంకో హాస్టల్ అవుతుంది అక్కడ మూడు హాస్టల్ అవుతుంది నాలుగు హాస్టల్ అవుతుందా ఒకసారి మనం ఆలోచించాలి ఎక్కడైనా తప్పు తడకలు ఉంటే ఎక్కడైనా సమస్యలు ఉంటే దాన్ని పరిష్కారం చేయడానికి మేము ఎక్కడ కూడా వెనకడం కావుతుండవు చిన్న చిన్న సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి దాన్ని మీరు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం పది నెలలనే ఆకాశాన్ని భూమి మీకు తీసుకురావాలి కానీ ప్రజలకు చెప్తూ తిరుగుతూ ఉన్నాను మీరు తిరగండి మీ ప్రయత్నంలో మీరు చేయండి కానీ ప్రజలు నమ్మరు ఇప్పటికైనా మీకు గొప్ప అనుభవం ఉందని చెప్తా ఉన్న టిఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం పది సంవత్సరాల పరంగా మీకున్న అనుభవాన్ని తెలియజేయండి ఏది మంచి చేస్తే అని కానీ లేవనట్టు లేనట్టున్నాయి ఎప్పుడు చెప్పలే ఎప్పుడు రోడ్డు మీద ఉంటా ఉన్నాను నేను ఈరోజు మేము మీ అందరి మనీ చేస్తాను ఇక్కడ సింగరేణి కార్మికులు ఉంటారు రేపు సింగరేణి కార్మికులకు సంబంధించి వారి పిల్లలు వెయిట్ చేస్తా ఉన్నా ఈ ఉపాధి కోసం వెయిట్ చేస్తా ఉన్నా సింగరేణిలో ఉపాధి కావాలని వెయిట్ చేస్తా ఉన్నా దాదాపు ఆరు వందల మందికి రేపు మళ్ళా ఒకసారి నియామక పత్రాలు ఇవ్వబోతాం ఈ సమావేశంలో ఎంఎస్సి జీవన్ రెడ్డి ప్రభుత్వ విప్ అడ్డూరి లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్యేలు చింతకుంట విజయ రమణారావు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ కవంపల్లి సత్యనారాయణ కరీంనగర్ జిల్లా కలెక్టర్ పోమేల సర్పత్ సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పెద్దపల్లి అదనపు కలెక్టర్లు డి వేణు జే అరుణ శ్రీ అదనపు కలెక్టర్లు రెవెన్యూ డివిజన్ అధికారులు నీటిపారుదల శాఖ అధికారులు పౌర సరఫరాల శాఖ అధికారులు సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు